నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వికలాంగులకు పెన్షన్లు పెంచాలనే డిమాండ్తో MRPS అధినేత మందకృష్ణ మాదిగ అంచెలంచెలుగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల ముందు గ్రామ పంచాయతీల ముట్టడి కార్యక్రమం చేపట్టాలని, అనంతరం గ్రామ పంచాయతీ అధికారికి కానీ గ్రామ పంచాయతీలో ఉండే కార్యదర్శికి కానీ వినతిపత్రం ఇవ్వాలని, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉండే వాళ్ళకి, కౌన్సిలర్లకి, సంబంధిత అధికారులకు కూడా వినతి పత్రాలు ఇవ్వాలని మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపు మేరకి మరి అన్ని గ్రామాల్లో, తెలంగాణ రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో నాయకులు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా MRPS, MSP అనుబంధ సంఘాల నాయకులు వికలాంగులు, పెన్షన్దారులందరినీ కలుపుకొని విజయవంతం చేసే పనిలో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా అన్ని చోట్ల కృష్ణమాదిగ ఇచ్చిన ఆదేశాల మేరకి సొంతంగా ఫ్లెక్సీలు వేయించుకొని ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు సిద్ధమయ్యారని చెప్పవచ్చు.